Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. నైట్ అన్నం మిగిలినప్పుడు కానీ లేదా వేడివేడి అన్నం కానీ ఇలా తయారు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా అయిపోద్ది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ రైస్ అనేది రెడీ అయిపోద్ది. బిర్యానీ కన్నా సూపర్ ఉంటుంది. అంత టేస్ట్ ఉన్నప్పుడు మనం ఎందుకు వదిలేస్తాం, చేసేయాలి కదా. అందుకే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేయాలంటే ప్రాసెస్ అయితే తెలియాలి కదా. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ రైస్ ఎలా చేయాలి ఏంటన్నది ప్రాసెస్ అయితే చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
చూడండి ఫ్రెండ్స్, ఈ రెసిపీ కోసం నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను. నేను ఇప్పుడు వండిన రైస్ తీసుకున్నాను. కావాలంటే మనం ఇదే రెసిపీని మనం రాత్రి మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. సో ఫస్ట్ దేంట్లో మనం రైస్లోనే సాల్ట్ వేసేసుకుందాం. ఫస్ట్ మనకి రైస్కి తగినంత సాల్ట్ వేసేసుకుందాము. అలానే ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. అలాగే ఒక అర టీ స్పూను కారం, మనకు టేస్ట్ తగినంత కారం వేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ ఒక్కసారి కలిపేసుకుందాము. ఈ రైస్లో కారం, సాల్ట్ అన్నీ కలిసేటట్టు బాగా కలిపేసుకుందాము. చూడండి, ఇలా రైస్కి మనం వేసుకున్న కారం, సాల్ట్ అన్నీ పట్టేటట్టు ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఈ రైస్ కోసం మనం పోపులు అయితే రెడీ చేసుకుందాము. చూడండి, స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని నేను ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులోనే ఒక స్పూన్ పల్లీలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగనిద్దాము. ఇవి కొంచెం వేగిన తర్వాత మిగతా పప్పులు వేసుకుందాము. చూడండి, పల్లీలు ఇలా సగం వేగిన తర్వాత మనం పచ్చెనగపప్పు, ఆవాలు, మినపప్పు వేసేసుకుందాము. అన్నీ అర స్పూన్ అర స్పూన్ వేసుకున్నాను నేను. అన్నీ కలిపి వేసేసుకుందాము. పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు అర టీ స్పూన్ అర టీ స్పూన్ వేసుకున్నాను. ఈ పప్పులన్నీ మనకి బాగా కమ్మగా వేగాలి. చూడండి, పల్లీలు పప్పు దినుసులు వేగిన తర్వాత ఒక మూడు ఎండుమిర్చి ఇలా చీల్చుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. మనకి ఎండుమిర్చి కరివేపాకు కూడా కొంచెం వేగాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ లేదా అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. నేనైతే ఒక పావు టీ స్పూన్ వేసినాను. మొత్తం అంతా కలిపేసుకుందాము. చూడండి, ఇలా మనకి మొత్తం అన్నీ ఏగిపోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ వేసేసుకుందాము. ఈ రైస్ వేసేసుకుని మనకు పోపు దినుసులన్నీ బాగా కలిసేటట్టు ఈ రైస్ బాగా కలిపేసుకుందాము. కావాలంటే కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి.
చూడండి, మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాను. ఫైనల్లీ మనకి రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దించేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి రైస్ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా క్విక్గా అయిపోయింది కదా. మనం అప్పటికప్పుడు వండిన అన్నం కాకపోయినా నైట్ మిగిలిన అన్నం ఉంటుంది కదా, అలా అలాంటి అన్నం కూడా ఇలా చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. బిర్యానీ కన్నా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రైస్ని ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందన్నది కామెంట్ చెప్ కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని
సపోర్ట్ చేసేయండి.